Hello people, welcome to Prathibha Official. మేము జంగల్ రెస్టారెంట్కి వచ్చినాం అనమాట. జంగల్ థీమ్ ఉంటుంది, మొత్తం అడవిలో కూర్చున్న ఫీలింగే వస్తుంది. ఇది పిఎన్ఆర్ కాంప్లెక్స్లో ఉంది. లాస్ట్ టైం మేము ట్రైన్ రెస్టారెంట్కి వచ్చినప్పుడు ఇది చూసినాం అనమాట. ఇంక ఇంటికి వెళ్తుంటే ఇక్కడ తినేసి వెళ్దాము, ఇది డిఫరెంట్ కాన్సెప్ట్ లాగా ఉంది కదా, బాగుంటుంది చూడడానికి అని చెప్పేసి అనుకొని లోపలికి వచ్చినాం. ఓ చెట్టు కింద కూర్చొని తింటున్న ఫీలింగ్ వచ్చింది. చెట్టు పైన అన్ని కోతులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, చాలా రకాల జంతువులు అవి కూడా ఏ గీసినవి ఉన్నాయి అనమాట. సిమెంట్తో అట్లా కట్టినట్టున్నారు. చాలా బాగా అనిపించింది. థీమ్ అయితే డిఫరెంట్గా ఉంది. లోపల కూడా చాలా సైలెంట్గా ఉంది. చాలా మంది ఉన్నా కూడా పీస్గా అనిపించింది, చాలా బాగా అనిపించింది. టేస్ట్ ఎట్లుంటుందో ఫుడ్ అయితే చూడాలి. కాన్సెప్ట్ అయితే చాలా బాగా అనిపించింది నాకు. మా బాబు అయితే ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడు, కోతులన్నీ మనల్ని చూస్తున్న ఫీలింగ్ వస్తుంది. ఫస్ట్ అయితే స్టార్టర్స్లో వెజ్జే చెప్పుకున్నాం అనమాట. మష్రూమ్ మష్రూమ్ది చెప్పినాం. ఇది మష్రూమ్ మంచూరియా అనుకుంటా. అదే అదే టేస్ట్ అయితే బాగా అనిపించింది. మష్రూమ్ మంచూరియా ఫస్ట్ టైం అనమాట. కర్రీ తిన్నా, బిర్యానీ తిన్నా కానీ ఇట్లా స్టార్టర్స్లో ఫస్ట్ టైం టేస్ట్ బాగా అనిపించింది. మా బాబుకి కూడా నచ్చింది. కాకపోతే కొంచెం స్పైసీగా అనిపించింది. ఇంకా మా ఆయన కూడా నాన్ వెజ్ ఎందుకులే వెజ్జే తిందాం అనుకొని ఇంకా వెజ్జే తిన్నాడు పాపం. ఇంకా ఆయన కూడా టేస్ట్ బాగుందని చెప్పిండు. తర్వాత ఇంకా పన్నీర్ కర్రీ రోటీస్ అయితే చెప్పినాం అనమాట. సో పన్నీర్ కర్రీ వచ్చింది, రోటీస్ కూడా వచ్చినాయి. మొత్తానికి మా డిన్నర్ అయితే ఇంతే. మేము ఎక్కువ కూడా తినలేము. సో ఓన్లీ రోటీస్, కర్రీ, అట్లనే మంచూరియా మాత్రమే తిని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయినాం అనమాట. సో నాకు కూడా టేస్ట్ బాగానే అనిపించింది, పర్వాలేదు. కాకపోతే కొంచెం స్పైసీగా ఉన్నాయి వంటలన్నీ, ఎందుకంటే మేము కొంచెం కారం తక్కువ తింటున్నాం కాబట్టి ఈ ఫుడ్ కొంచెం స్పైసీ అనిపించింది. టేస్ట్ అయితే బాగుంది. వీళ్ళ కాన్సెప్ట్ కూడా నచ్చింది నాకైతే. ఇంకా రేటింగ్ అయితే ఫోర్ ఇవ్వచ్చు ఫైవ్కి. నాకైతే బాగా అనిపించింది. ఎప్పుడైనా మీరు అట్లా పిఎన్ఆర్ కాంప్లెక్స్ సైడ్ వెళ్తుంటే ఒక్కసారి ట్రై చేయండి. జంగల్ కాన్సెప్ట్ చాలా బాగా అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్, లవ్ you.